Hi, hello, welcome to Geetha Krishna. Geetha Krishna 3 branches లో కూడా సంక్రాంతికి సంబంధించిన సరికొత్త కలెక్షన్స్ అనేది లాంచ్ అయిపోయిందండి. మనకు party wear, designer wear, ethnic wear తో పాటు పట్టు పెట్టుబడి sarees లో కూడా చాలా కలెక్షన్స్ అనేది గీతాకృష్ణ 3 బ్రాంచెస్ లో ఉంది. దాంట్లో ఒక వెరైటీ నేను మీకు ఈరోజు చూపించబోతున్నాను. అంతేకాకుండా మనకు పట్టు కానివ్వండి, 2000 అబోవ్ ఎనీ వన్ శారీ కానివ్వండి, మనకు కొంచెం బెటర్ క్వాలిటీ, బెటర్ కలెక్షన్స్ అనేది ఆన్లైన్లో మాత్రం అస్సలు తెలియదండి. మనకు డైరెక్ట్గా షోరూమ్కి విజిట్ చేసి చూసి మరీ చూస్ చేసుకుంటేనే బెటర్ అని చెప్పొచ్చు. నేను మాత్రం చూపించేది పెట్టుబడి కలెక్షన్ అని చెప్పొచ్చు అండి. మనకు పెట్టుబడిలో కన్నా మనకి 1000 to 1500 బిలోను మాత్రమే చాలా బ్యూటిఫుల్ ప్యాటర్న్లో చాలా కలెక్షన్స్ అనేది మనకు ఇంట్రెస్ట్ చూపిస్తారు. కాబట్టి దాంట్లో డిజైనర్ వేర్ sarees లో ఒక 4 రకాలైనా కానీ నేను ఈ ఎపిసోడ్లో మీకు చూపిస్తాను. చాలా రీజనబుల్ ప్రైస్ ఉంటుంది మనకు. మనకి ఇంకొకటి గీతా కృష్ణ అఫీషియల్ ఛానల్ కూడా ఉంది కదా, దాంట్లో మాత్రం పార్టీ వేర్ కలెక్షన్, పట్టు కలెక్షన్ కూడా మనకు చాలా వెరైటీస్ అనేది మీకు చూపిస్తారు. దాన్ని కూడా ఫాలో అవ్వండి. ఫస్ట్ నేను చూపించే కలెక్షన్ అయితే మాత్రం Manipuri fancy sarees. Manipuri ఫ్యాన్సీలోనే మనకు డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్లో చాలా చూపిస్తారని చెప్పాను కదా, దాంట్లో ఒక వెరైటీ మాత్రం ఇది హైలైట్ అని చెప్పొచ్చండి. మనకు పట్టుకి ఏమాత్రం తీసిపోకుండా ప్రింటెడ్ థీమ్ లోనే ఉంటుంది. కలర్ కాంబినేషన్ తీసుకున్నట్టయితే maroon and grey colour combination తోనే హైలైట్ చేస్తారు. ఫస్ట్ శారీలో పై పార్ట్ బార్డర్ కనుక తీసుకున్నట్టయితే 4 పెటల్ తోని ఒక ఫ్లవర్ బూటీ వచ్చే విధంగా మనకు దగ్గర దగ్గరగా ఒక 3 ఇంచెస్ బార్డర్ లో గోల్డెన్ జరీ వీవ్ ని హైలైట్ చేస్తూ ఒక టైనీ బార్డర్ ని పై వైపు ఇచ్చారు. శారీ యొక్క మిడ్ పార్ట్ అంతా కూడా తీసుకున్నట్టయితే క్రాస్ లైన్స్ లోనే షిబురి ప్రింట్ ఇచ్చారండి. మనకు ఒక క్రాస్ లైన్ అంతా కూడా మనకు మెరూన్ కలర్ షిబురి బేస్, దానిపైన కూడా మనకి ఏంటంటే మ్యాంగో షేప్ లోనే బాందిని బూటీస్ అనేది కంటిన్యూ చేస్తూ మనకు లైన్ గా మనకు మల్టీ లుక్ లోనే ఇచ్చారు. ఇంకొక సైడ్ వచ్చేసి మనకు గ్రే కలర్ బేస్ లోనే క్రాస్ లైన్ డిజైన్, అది కూడా షిబురి బ్యాక్గ్రౌండ్ లోనే లైట్ అండ్ డార్క్ షేడ్ లోనే ఉంటుంది. దానిపైన కూడా 3 బూటీస్ తోనే ఒక డాట్ వచ్చే విధంగా బాందిని స్టైల్లోనే శారీ షోల్డర్ పార్ట్ అంతా కూడా ఆల్ ఓవర్ లో ఈ స్టైల్లో వచ్చింది. ఈ శారీకి సెకండ్ వైపు బార్డర్ తీసుకున్నట్టయితే పైన ఏదైతే బార్డర్ వచ్చిందో అది సెకండ్ వైపు కూడా రిపీట్ చేస్తారు. దానికి ఎగస్ట్రాగా ఇంకొక డిజైనర్ బార్డర్ ని వితౌట్ హెడ్ లో ఉన్న పికాక్ బూటీస్ ని కూడా మనకు ఒక సర్కిల్ షేప్ లోనే కంటిన్యూ చేస్తూనే దానికి ఎగస్ట్రాగా ఇంకొకటి ప్రింటెడ్ థీమ్ లోనే మనకి ఇంకొక బ్యూటిఫుల్ బార్డర్ ఇచ్చారండి. మనకు ఆపోజిట్ డైరెక్షన్ లోనే ఒక డిజైనర్ పికాక్ విత్ ఫ్లవర్ బూటీస్ ని కూడా మనకు ప్రింటెడ్ థీమ్ లోనే ఇవ్వడం జరిగింది. చాలా చక్కగా 3 to 4 variations అనేది సెకండ్ వైపు బార్డర్ లో ఉంటుంది. ఈ శారీకి పళ్ళు కాంబినేషన్ తీసుకున్నట్టయితే ఆల్మోస్ట్ సినరీ థీమ్ అనే చెప్పొచ్చు. మనకు ఎడ్జెస్ లో రెండు వైపులా కూడా మల్టీ కలర్స్ తోని బాతిక్ బార్డర్స్ అనేది కంటిన్యూ చేస్తూనే మిడ్ పార్ట్ లో మాత్రం ఒక ఫ్లవర్ ట్రీ కింద మనకు ట్విన్ పికాక్స్ నిల్చున్నట్టుగా మల్టీ షేడ్ లోనే చాలా చక్కగా 1 మీటర్ పైన ఈ స్టైల్లో ఇచ్చారండి. మనకు బ్యూటిఫుల్ అండ్ మన చాలా క్లాసీ ప్యాటర్న్ లో ఉంటుంది మనకు డిజైన్ అంతా కూడా. ఈ శారీకి బ్లౌజ్ కాంబినేషన్ తీసుకున్నట్టయితే మెరూన్ కలర్ బేస్ ని హైలైట్ చేసుకుంటూ దానిపైన కూడా చిన్న చిన్న ఫ్లవర్ మోటివ్స్ ని మనకు బాడీ మొత్తం కూడా ఫిల్ చేయడం జరిగింది. హ్యాండ్ పర్పస్ కి మాత్రం శారీలో ఏదైతే బార్డర్ వచ్చిందో అది కంటిన్యూ చేస్తూ కాంట్రాస్ట్ లో బ్లౌజ్ ని ఈ స్టైల్లో ఇచ్చారు.
ఓవరాల్ సారీ మాత్రం ఈ స్టైల్లోనే ఉంటుందండి. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి, చూసేద్దాం. వీటిలో కలర్స్ తీసుకున్నట్టయితే ప్రతి సెట్లో కూడా 3 are 4 pieces మాత్రమే ఉన్నాయి. కాకపోతే నేను 4 రకాల కలెక్షన్స్ అనేది నేను మీకు చూపిస్తాను అన్నాను కదా. సో ఫస్ట్ కలర్ కాంబినేషన్ తీసుకున్నట్టయితే మనకు గ్రేలోనే ఇది మనకు oil mustard with green colour combination లోనే సేమ్ థీమ్ ని రిపీట్ చేస్తూ ఈ సారీ ఇలా ఇచ్చారు. నెక్స్ట్ ఇంకో కలర్ కాంబినేషన్ తీసుకున్నట్టయితే మనకు ఇది green with honey colour combination లోనే మెరూన్ మిక్స్ చేస్తూ మనకి ఈ సారీ ఈ స్టైల్లో ఇచ్చారు. మస్టర్డ్ కలర్ బార్డర్ అనేది ఈ సారీకి హైలైట్ అవుతుంది. నెక్స్ట్ ఇంకో కలర్ కాంబినేషన్, ఇది మనకు డిజైన్ డిఫరెంట్ లో, అంటే శారీలో వచ్చిన బార్డర్స్ దీనికి కూడా వచ్చాయి. కాకపోతే బాడీ బేస్ లో మాత్రం మనకు పటోలా టైప్ ఆఫ్ ప్రింట్ అనేది జిగ్జాగ్ అండ్ మనకు ఫ్లవర్ బూటీస్ తో హైలైట్ చేస్తూ మనకి ఈ స్టైల్లో ఇచ్చారు. కలర్ కూడా చాలా క్లాసీ లుక్ లో ఉంటుంది మనకు, లైట్ వైలెట్ కలర్ కాంబినేషన్. ఇది ఒకటి గ్రీన్ కలర్ కాంబినేషన్ లోనే సేమ్ పటోలా ప్రింట్ లోనే హైలైట్ చేస్తూ ఇచ్చారు. ఇది కూడా బ్యూటిఫుల్ అని చెప్పొచ్చు అండి. మనకు చాలా నీట్ గా మనకు బ్రౌన్ షేడ్ ని హైలైట్ చేస్తూ క్రీమ్ కలర్ బేస్ మీద ఇచ్చారు. అంటే వీటి బేస్ అంతా కూడా లైట్ షేడ్ అయినా కానీ సరే కలర్ కాంబినేషన్స్ మాత్రం ప్రతి ఒక్కటి హైలైట్ గా ఉంటుంది. ఇది రస్ట్ కలర్ కాంబినేషన్ ని బాడీ అండ్ బార్డర్ లో కంటిన్యూ చేస్తూ పీచ్ కలర్ బ్యాక్గ్రౌండ్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఇంకో కాంబినేషన్ తీసుకున్నట్టయితే ఇది కూడా హైలైట్ అని చెప్పొచ్చు అండి. మనకు పెట్టుబడికి చాలా కంఫర్ట్ మెటీరియల్ మణిపురి ఫ్యాన్సీలోనే మనకు టోటలీ స్టిచెస్ లైన్స్ తోనే హైలైట్ అయ్యే విధంగా మనకు birds theme, diya theme, boxes theme అనే ఒక స్క్వేర్ థీమ్ ని కూడా కంటిన్యూ చేస్తూ బాడీలో మల్టీ షేడ్ లోనే ఇచ్చారు. బార్డర్ మాత్రం రెడ్ కలర్ లోనే జిగ్జాగ్ లైన్స్ అండ్ మన ఫ్లవర్ మోటివ్స్ తోనే హైలైట్ చేస్తూ కాంట్రాస్ట్ లో full bright and rich look తో కనిపించే విధంగా ఇచ్చారు. దీంట్లో కలర్స్ కూడా తీసుకుందామండి. మనకు చాలా చక్కగా ఇది మెజెంటా పింక్ కలర్ కాంబినేషన్ ని హైలైట్ చేస్తూ కాపర్ సల్ఫేట్ బ్లూ లోనే బార్డర్ అనేది ఈ స్టైల్లో ఇచ్చారు. ఇది కూడా సీ గ్రీన్ కలర్ కాంబినేషన్ కి రెడ్ కలర్ తోని బార్డర్. నెక్స్ట్ ఇంకో కలర్ కాంబినేషన్ మనకు హనీ గోల్డ్ కలర్ కాంబినేషన్, అంటే ఎగ్జాక్ట్ గా చెప్పాలంటే బేస్ అయితే మెహందీ గ్రీన్ ఏనండి మనకు. దానికి పింక్ కలర్ తోని బార్డర్ అనేది హైలైట్ చేస్తూ ఇచ్చారు. నెక్స్ట్ ఇంకో colour combination maroon colour combination కి సీ గ్రీన్ కలర్ తో బార్డర్ అనేది హైలైట్ చేస్తూ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఇంకొక ప్యాటర్న్ చేంజ్ లో చూస్తున్నామండి మనకు. ఇది కూడా మనకు చాలా అఫీషియల్ అండ్ రాయల్టీ లుక్ లో ఉంటుందండి. అంటే ఆఫీస్ పర్పస్ కి, సొంతానికి, ఎవరికైనా గిఫ్ట్ పర్పస్ పెట్టాలన్నా కానీ ఈ కలెక్షన్ లో ఎనీ వన్ సారీ తీసుకున్నా కానీ బ్యూటిఫుల్ గా ఉంటుంది. గ్రే కలర్ కాంబినేషన్ ని హైలైట్ చేస్తూ షిబురి థీమ్, దాంట్లో కూడా డాన్సింగ్ డాల్ బూటీస్ అనేది హైలైట్ చేయడం జరిగింది. బర్గండి పింక్ కలర్ కాంబినేషన్ తోని హైలైట్ చేస్తూ బేస్, దానికి మెరూన్ కలర్ తోని బార్డర్ అనేది కంటిన్యూ చేస్తూ సేమ్ డాన్సింగ్ డాల్స్, కాకపోతే కలర్ బేస్ ని బట్టే మన డాల్ డిజైన్ లో కలర్స్ ని కూడా చేంజ్ చేస్తూ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఇంకో కలర్ కాంబినేషన్, ఇది కూడా మనకు maroon and blue colour combination mixing shade లో మనకు షిబురి ప్రింట్ ఉంటుంది. దాంట్లో కూడా డాన్సింగ్ డాల్ డిజైన్ అనేది కలర్స్ చేంజెస్ లో ఉంటాయి.
చూస్తున్నారు కదండి, మనకు 4 రకాల వెరైటీస్ డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్లోనే ఉంటాయి. మనకు క్లాత్ మాత్రం రఫ్ అండ్ టఫ్ యూజబుల్లో ఉంటుంది మనకు. అంటే ఆఫీస్ పర్పస్, సొంతానికి ఎవరికన్నా గిఫ్ట్ పర్పస్ పెట్టాలన్నా కానీ ఒక బ్యూటిఫుల్ చాయిస్ అనేది మీకే ఇస్తున్నానండి. మనకు దీంట్లో మీకు నచ్చిన డిజైన్లో నచ్చిన కలర్ని మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. మనకు చాలా రీజనబుల్ ప్రైస్లోనే ఉంటుంది. ఓన్లీ 950 రూపీస్ మాత్రమే. చూసారు కదండి, అద్భుతమైన వెరైటీ 4 రకాల డిజైన్లలో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్లలో కూడా ఉన్నాయి కదా. మనకు మీకు నచ్చిన శారీ నచ్చిన ప్యాటర్న్లో మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ త్రూ మనకు ఆర్డర్ పెట్టినట్టయితే మనకు ఫ్రీ షిప్పింగ్లో శారీ మీ వరకు వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మనకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మనకు మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోరానికి మాత్రం మా ఛానల్ని ఫాలో అవ్వండి. Gitakrishna silks అండ్ అఫీషియల్లో మనకు 2 ఛానల్స్ ఉన్నాయండి. మనకు దేన్ని ఫాలో అయినా కానీ సరే సరికొత్త కలెక్షన్స్ అనేది మీకు చూపించబడుతుంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం.